రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. సుభాష్ ఇంటి దగ్గరికి ఒక పోస్ట్ మ్యాన్ వస్తాడు. వచ్చి మీకు కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి అని చెప్పడంతో సుభాషు, అదేంటి ధాన్యలక్ష్మి నోటీసులు పంపించి మళ్ళీ వెనక్కి తీసుకుంది కదా, మళ్ళీ కోర్టు నుండి నోటీసులేంటి, ఎవరు పంపించారు అని అనుకొని, ఇంతకీ ఎవరు పంపించారు, ఒక్కసారి పేరెవరిదో చెప్తారా అని అనడంతో అమర్ గారు పంపించారు అని చెప్పడంతో సుభాషు షాక్ అవుతాడు. అమరా? అమరెవరు? మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు, ఈ అడ్రస్ కాదు బాబు అని చెప్పడంతో, లేదండి ఇదే అడ్రస్కి కరెక్ట్ అడ్రస్సే, దీని మీద ఉండండి చూ దీని మీద ఉంది చూడండి అని అనగానే, సరే ఎవరికొచ్చింది అని అంటాడు సుభాష్. రుద్రాణి గారికి వచ్చాయండి అని చెప్పడంతో షాక్ అయిపోతాడు సుభాష్. ఏంటి రుద్రానికి అమర్ పంపించాడా? అమర్ అమర్ అంటే రుద్రాని భర్త కదా, అతను చచ్చిపోయాడో బతుకున్నాడో తెలీదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు కోర్టు నుండి నోటీసులు ఎలా పంపిస్తాడు? ఏంటిది అంత విచిత్రంగా ఉంది, అయోమయంగా ఉంది అని చెప్పి అపర్ణని పిలుస్తాడు. అపర్ణ వస్తుంది. ఏంటండి అని అనగానే, అమర్ నోటీసులు పంపించాడు అని అనగానే, అమర్ ఎవరండి, మనకెందుకు నోటీసులు పంపిస్తాడు అని అంటుంది. రుద్రాని భర్త అని అనగానే, అవును కదండి, రుద్రాని భర్త పేరు అమర్, తనెందుకు నోటీసులు పంపిస్తాడు? అసలైనా ఉన్నాడా? బతికే ఉంటే ఎక్కడ ఉన్నాడు? ఎక్కడో ఉంటే ఇక్కడికెందుకు రాలేదు అని రకరకాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అదంతా తర్వాత సంగతి, ముందు రుద్రాణిని పిలుద్దాం అని చెప్పి రుద్రాణిని పిలుస్తారు. రుద్రాణి, ఏంటన్నయ్యా ఎందుకు అన్నిసార్లు పిలుస్తున్నారు? అసలు ఇక్కడ నేను మేకప్ చేసుకుంటున్నాను, మేకప్లో ఏ కొంచెం తేడా వచ్చినా చాలా చండాలంగా ఉంటుంది అని అనగానే, ముందు ఆ నోటీసులు తీసుకోకపోతే చాలా చండాలంగా ఉంటుంది, వెళ్ళి తీసుకో అని అంటాడు సుభాష్. ఏం నోటీసులు అన్నయ్యా అని చెప్పి కిందకొస్తుంది. ఇక కింద, ఏ ఏంటది నోటీసులు అంటున్నావేంటి అని అంటే, మీకు అమర్ గారు పంపించారండి నోటీసులు, సంతకం పెట్టి తీసుకోండి అని అనగానే రుద్రాని గుండె జారిపోతుంది. అమర్ నోటీసులు పంపించాడా అని చెప్పేసి, ఏయ్ పిచ్చి పట్టిందా, చచ్చినవాడు నోటీసులు నాకెందుకు పంపిస్తాడు, వే తీసుకువెళ్ళు, వెనక్కి తీసుకువెళ్ళు, ఎవరికో ఇవ్వబోయి నాకు ఇచ్చినట్టున్నావు, ఇది అసలు నాకు వచ్చిన నోటీసులే కాదు అని అనగానే, అయ్యో మీకే వచ్చాయండి, మీరు ఈ నోటీసులు తీసుకోపోతే మీ ఇంటికైనా అతికించి వెళ్ళమని నాకు ఆర్డర్ అని అనగానే ఇంకా అపర్ణ, రుద్రాని ముందు ఆ నోటీసులు తీసుకో, చచ్చిపోయాడని నువ్వెలా డిసైడ్ చేస్తావు? ఆ మనిషి చనిపోతే నీకు నోటీసులు ఎలా పంపిస్తాడు? ఆయన ఎక్కడో బతికే ఉండి ఉంటాడు, అందుకని నోటీసులు పంపించాడు. అసలు ఎంతకి ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, అందులో ఏముందో తెలుసుకోవాల్సిన బాధ్యత నీ మీద లేదా?
ఇన్ని సంవత్సరాల తర్వాత నీ భర్త గురించి ఒక వార్త తెలిసినప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి, కానీ వా నోటీసులు వెనక్కి తీసుకువెళ్ళిపోమని ఎలా అంటావు? అవి తీసుకో అని గట్టిగా ఆర్డర్ వేసి చెప్పడంతో భయంతో రుద్రాణి సంతకం చేసి నోటీసులు తీసుకుంటుంది. ఇంకా తర్వాత కావ్యరాజ్ కూడా వస్తారు. ఏంటత్తయ్య, ఏంటి హడావిడి, ఏంటి మళ్ళీ నోటీసులు అంటున్నారు అని అనగానే, అది అమ్మా, రుద్రాణి భర్త చనిపోయాడో బతుకున్నాడో తెలియదు కదా, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఒంటరిగా మన ఇంట్లో ఉంటుంది కదా, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత రుద్రాణి భర్త పేరు మీద ఒక నోటీస్ వచ్చిందమ్మా, దాని గురించే మాట్లాడుకుంటున్నాము అని సుభాష్ చెప్పడంతో రుద్రాణి చేతిలో ఉన్న ఆ నోటీసు లాక్కొని చదువుతుంది కావ్య. ఇక తర్వాత ఆ కాగితాలు చదివి కావ్యకు అర్థం కాదు, రాసి తీసుకుంటాడు. రాసి తీసుకొని, అయ్యో రుద్రాణి గారు, మామయ్య గారు బ్రతికే ఉన్నారట, తనకిప్పుడు కళ్ళు కనిపించడం లేదంట, అన్ని రకాలుగా ఇప్పుడు మీరు అలాగే రాహుల్ ఇద్దరు తనని ఆదుకోవాలని కోర్టులో నోటీసు వేశాడు. అలాగే తన భార్య బిడ్డ ఇక్కడ ఉన్నారని ఆయనకి తెలిసింది, పక్క సమాచారం ఉండడంతో ఇక్కడికే నోటీసు పంపించాడు అని చదివి వినిపించడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇంత విచిత్రంగా ఉంది, రుద్రాణి భర్త నోటీసులు పంపించడం ఏంటి, పైగా కళ్ళు కనిపించకపోవడం ఏంటి, ఏంటిదంతా అని చెప్పి అక్కడ లాయర్ అడ్రస్ ఉండడంతో లాయర్ని ఇంటికి రమ్మని సుభాష్ పిలుస్తాడు. ఇంకా లాయర్ వస్తాడు. వచ్చి అసలు ఏం జరిగిందండి, మీ దగ్గరికి ఆ వ్యక్తి రావడం ఏంటి, మీరు నోటీసులు పంపించడం ఏంటి అని అంటే, ఆ వ్యక్తి ఎవరో కాదండి, రుద్రాణి గారి భర్తేనట. ఓ రోజు మా ఆఫీస్కి రెండు కళ్ళు కనిపించని ఓ వ్యక్తి వచ్చాడు. వచ్చి ఆయన నాతో ఇలా అన్నారు, నా భార్య నా బిడ్డ బతికే ఉన్నారు, నాకు కొంత ఒక యాక్సిడెంట్ జరగటం వల్ల కంటి చూపు పోయింది, కాబట్టే ఈ పరిస్థితుల్లో నా భార్య బిడ్డ ఆచూకీ నేను తెలుసుకోలేను, వాళ్ళు ఎక్కడున్నారో మీరు కాస్త తెలుసుకోండి, మీరు లాయర్ కదా అని నన్ను అడగడంతో నేను అతను పిచ్చివాడేమో అనుకొని లాయర్నైనంత మాత్రాన ఎవరెక్కడుంటారో నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదన్నాను. అప్పుడు ఆయన దుగ్గిరాల సీతారామయ్య గారు, ఇందిరాదేవి గారు అంటూ రెండు పేర్లు చెప్పాడు. ఆ ఇంట్లోనే ప్రస్తుతానికి నా భార్య నా బిడ్డ కూడా ఉంటున్నారు. నా భార్య పేరు రుద్రాణి. ఈ డీటెయిల్స్ మీకు సరిపోతాయా? దుగ్గిరాల వారి కుటుంబం అంటే చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబం అంటే తెలియని వారు లేరు. నాకంటే కళ్ళు కనిపించవు కాబట్టే నేను వాళ్ళని వెతికి పట్టుకోలేను.
ఇప్పుడు ఆ ఇంటి పేరు చెప్పాను కాబట్టే మీలాంటి వాళ్ళకి ఆ అడ్రస్ని పట్టుకోవడం సులువవుతుంది. ఇంకా అలాగే ఆ ఇంటికి మీరు నోటీసులు కూడా పంపించాలి. ఇప్పుడు నన్ను వాళ్ళు మాత్రమే ఆదుకోవాలి. కంటి చూపు కోల్పోయిన కారణంగా నేను బ్రతికి బయట ఎక్కడా నేను బ్రతకలేను. పూర్తిగా నా కొడుకు మీద, భార్య మీద నేను ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే వాళ్ళు ఎక్కడున్నారో నాకు దయచేసి తెలియజేయండి అని నా ఆఫీస్కి వచ్చి అతను నన్ను కలిశాడు. అప్పుడు నేను దుగ్గిరాల వారి కుటుంబం అనగానే మీరేనని నాకు తెలుసు. మీరంటే తెలియని వారు ఎవరు ఉండరు కాబట్టే మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో నేను ఎంక్వైరీ చేశాను. అప్పుడు రుద్రాణి గారు తన కొడుకు ఒంటరిగా ఇక్కడే ఉంటున్నారని తెలుసుకొని నేను నోటీసులు పంపించాను. పక్కా ఇన్ఫర్మేషన్తోనే పంపించాను. ఇదండి జరిగింది సుభాష్ గారు అని జరిగిందంతా చెప్పడంతో ఇక ఇందిరాదేవి, అమ్మయ్య లాయర్ గారు చాలా సంవత్సరాల తర్వాత మాకు మంచి శుభవార్త చెప్పారు. రుద్రాని రుద్రాని భర్త పసిబిడ్డని తీసుకొని చాలా సంవత్సరాల క్రిందట ఓ గుడికి వెళ్ళారు. గుడికి వెళ్ళిన తర్వాత రుద్రాని తన బిడ్డతో మాత్రమే తిరిగొచ్చింది. ఏడి నీ భర్తేడి అని అనగానే ఉద్యోగం పేరుతో బయట ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చూసుకొని వస్తానని చెప్పాడు. అలాగే ఇక్కడ ఉంటే జీతాలు తక్కువ కాబట్టే నేను విదేశాలు వెళ్ళి వస్తాను, ఓ పది రోజుల్లో వస్తానని చెప్పాడు అని చెప్పింది. తన మాట నిజమేనని నమ్మాము. ఒక పది రోజుల్లో వస్తానని చెప్పిన వ్యక్తి పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, దాదాపుగా ముప్పై ఏళ్ళు అయింది కానీ ఇంతవరకు తిరిగి రాలేదు. ఆ తర్వాత రుద్రాణిని అడిగితే తను చనిపోయాడో బ్రతుకున్నాడో తెలీదు అంటూ మాకు చెప్పింది. ఇక మేము కూడా ఎంక్వైరీ తన కోసం చేసినప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషను మాకు దొరకలేదు. ఇంకా చేసేదేమీ లేక రుద్రాణిని తన కొడుకుని మా ఇంట్లోనే పెట్టుకొని మేమే పోషిస్తున్నాము. ఇదండి జరిగింది. కానీ ఇంతకాలానికి తన భర్త తిరిగి రావడం అంటే నిజంగా మాకు చాలా సంతోషంగానే ఉంది అని ఇందిరాదేవి అనడంతో రుద్రాణి ఒంటికాలు మీద లేస్తుంది. ఏంటి సంతోషం అమ్మా, ఏంటి సంతోషం? ఇన్ని సంవత్సరాలైంది నేను ఎలా ఉన్నానో, నా కొడుకు ఎలా ఉన్నాడు అన్నది పట్టించుకోకుండా ఇప్పుడు సడన్గా రెండు కళ్ళు పోగొట్టుకొని మీరే నాకు కావాలి, మీరే నన్ను చూడాలి అని తనొస్తే నేనెందుకు చూస్తాను? ఎన్ని సంవత్సరాలు ఎంతమందితో ఎన్ని మాటలు పడ్డాను. నేను వద్దనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి దగ్గరికి ఇప్పుడు నేనెందుకు వెళ్తాను? వెళ్ళను. అసలైనా అతనెవరో నాకు తెలీదు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. లాయర్ గారు ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పడంతో ఇంకా సుభాష్ ఇలా అంటాడు, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు జరిగిన పెళ్ళి నీ అంతట నువ్వు చేసుకున్న పెళ్ళి కాదు, అది బొమ్మలాట కాదు. నాన్నగారు అమ్మగారు దగ్గరుండి నీ పెళ్లి జరిపించారు.
అయినా అప్పుడెప్పుడో వెళ్ళిపోయాడు అంటే అవును, ఏదైనా పని కోసం వెళ్ళి ఉంటాడు, తర్వాత రాలేని పరిస్థితిలో ఉండి ఉంటాడు. పైగా చూపు కూడా కోల్పోయింది కాబట్టే తను నిన్ను వెతికి పట్టుకోవడానికి ఇన్ని సంవత్సరాలు అయి ఉంటుంది. అంత మాత్రం దానికి ఎందుకు అంత ఇదవుతావో? ఏమైతే ఏమి, నీ భర్త తిరిగి వచ్చాడు కదా, అది నీకు చాలదా? నువ్వు అన్నట్టు ఎంతమంది దగ్గర నువ్వు ఎన్ని మాటలు పడ్డావో, ఇప్పుడు నీ భర్త వచ్చేశాడు కాబట్టే నువ్వు ఎవరి దగ్గర ఎలాంటి మాటలు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక సుభాష్ అంటాడు. అపర్ణ కూడా అవును అవును రుద్రాని, నీ భర్త తిరిగి వచ్చాడు కాబట్టే నీ భర్త, నువ్వు, రాహుల్ ముగ్గురు కూడా ఎంచక్కా బయట బ్రతకచ్చు. నీకు భర్త లేడు కాబట్టే నిన్ను మేము ఆదరించాము. నీ భర్తే తిరిగి వచ్చినప్పుడు ఇంకా నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ వాళ్ళతో నువ్వు మాటలు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు, నీ భర్త, నీ కొడుకు దర్జాగా బ్రతకచ్చు అని అపర్ణ అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి కూడా అవును రుద్రాని, నిజంగానే నీ భర్త వచ్చాడు కాబట్టే నువ్వు అతనితో వెళ్ళిపోయి బ్రతకడమే మంచిది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఎన్ని సంవత్సరాలు నిన్ను చూస్తూ ఉంటారు చెప్పు అని అనగానే, ధాన్యలక్ష్మి ఇప్పుడు నా కోసం నేను ఆలోచించట్లేదు, నీ కోసమే ఆలోచిస్తున్నాను. నేను తెలివిగల దాన్ని, ఎక్కడికి వెళ్ళిపోయినా ఎలాగైనా బ్రతకగలను. కానీ పాపం నోటిలో నాలుక లేని దానివి, నీ మొగుడు మతిమరుపుగాడు, నువ్వు ఎలా బతుకుతావో అన్నదే నాకు భయం వేస్తుంది. నీ గురించైనా నేను ఇక్కడ ఉండాలి, ఆస్తి నీకు వచ్చే వరకైనా నేను ఇక్కడ ఉండాలి. వాడెవడో కళ్ళు పోగొట్టుకొని ఇప్పుడు మీరే నన్ను చూడాలి అన్నంత మాత్రాన నేను ఎలా వెళ్ళిపోతాను? ఆస్తి వదులుకొని నాకు రావాల్సిన ఆస్తి ఉంది కదా. ఎన్ని సంవత్సరాలు నేను ఇలా భరిస్తూ ఉన్నది దీనికోసమా? ఇలా కట్టుబట్టలతో వెళ్ళిపోవడం కోసమా అని అంటుంది. ఇంకా అప్పుడు కావ్య ఇలా అంటుంది, రుద్రాణి గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళాల్సిందే. ఇంకా మీకు అవసరమైతే అవుట్ హౌస్ ఉంది, అవుట్ హౌస్లో ఓ రెండు రూములు ఖాళీగానే ఉన్నాయి, అందాక మీరు అందులో ఉండొచ్చు. ఆ తర్వాత బయట ఎక్కడైనా ఏర్పాటు దొరికిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు. మీ భర్త తిరిగి వచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా మాతో మీరు ఉండటానికి వీల్లేదు. ఇంతకాలం మీరు ఉన్నారు అంటే మీ మీద జాలితో ఉండనిచ్చాము, కానీ మీ భర్తే వచ్చినప్పుడు ఇంకా మిమ్మల్ని మేము ఉంచాల్సిన అవసరం లేదు అని కావ్య అంటుంది. అలా ఎలా కుదురుతుంది? అసలు వాడు నా భర్తే కాదు, కావాలని ఎవరో నాటకాలు ఆడుతున్నారు. ఇంతలోపు కొంతమంది మీడియా వాళ్ళు వస్తారు. ఇక మీడియా వాళ్ళని హడావుడి చూసి అందరూ కూడా బయటికి వస్తారు. ఓయమ్మో, ఇప్పుడు మీడియా కూడా వచ్చేసింది, ఇప్పుడు వీళ్ళ దగ్గర నేనేం చెప్పాలి? చెప్తా, వీడి సంగతి చెప్తా, వీడి గురించి అన్ని అబద్ధాలు చెప్పేసి మీడియా వాళ్ళే వాడిని బాగా గడ్డి పెట్టి నా నుంచి దూరంగా పంపించేసేటట్టు చేస్తాను అని చెప్పి రుద్రాని పక్క ప్లాన్తో ప్రిపేర్ అయి ఉంటుంది. ఇక మీడియా వాళ్ళు వచ్చి సుభాష్ దగ్గరికి, మీ ఇంట్లో రుద్రాణి గారు అనే ఒక అనాథని చేరదీశారట కదా, దగ్గరుండి తనకి మీరు పెళ్లి జరిపించారట కదా, పెళ్లి జరిపించిన తర్వాత మీ బాధ్యత తీరిపోయింది అనుకుంటున్నారా?
అక్కడితో చేతులు దులిపేసుకున్నారా అని అంటుంది ఒక ఆవిడ. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఏం తెలుసాని మీరు ఎలా మాట్లాడుతున్నారు? పెళ్లి చేసి చేతులు దులిపేసుకోవడం ఏంటి? ఇంకా మా అత్తయ్యకి మామయ్యకి పెళ్ళైన జర పెళ్లి జరిగిన తర్వాత మామయ్య జాబ్ కోసమని వేరే ఏదో ఊరు వెళ్ళాడు. అప్పుడు ఏం జరిగిందో తెలీదు. తను మా దగ్గరికి రాలేదు, మా అత్తయ్యని తీసుకువెళ్ళలేదు. మా తాతయ్య మామయ్య కోసం వెతకని చోట్లేదు, చాలా చోట్ల వెతికి వెతికి అలసిపోయి ఉన్నారు. ఇంకా ఏం చెయ్యాలి అని రాజు అంటాడు. రాజుగారు, మీకు దీని గురించి పూర్తిగా తెలియదు అనుకుంటా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు రుద్రాని భర్త మా దగ్గరే ఉన్నారు. ఆయన ఏం చెప్పారో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు అని అనగానే రుద్రాని ఏం చెప్పాడు ఏం చెప్పాడు చెప్పండి. ఆయన ఒకటి చెప్తే మీరు పది రాయటం మీకు అలవాటే కదా. మీడియా వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఏది దొరుకుతుందా, ఏ చిన్న లొసుగు దొరుకుతుందా, భూతద్దంలో పెట్టి అందరికీ చూపించాలి అని తెగ ఆరాట పడిపోతూ ఉంటారు. మీ టీఆర్పీ పెంచుకోవడం కోసం మీరు ఏదైనా చేస్తారు. అసలు ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? నా భర్త ఒక మూర్ఖుడు, ఓ దుర్మార్గుడు. కట్టుకున్న భార్యను చంటి బిడ్డను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాడు పరమ నీచుడు. భార్య బిడ్డల్ని వదిలేసి నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయాడు. కనీసం ఒక్కసారి కూడా వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా వాడు ఆలోచించలేదు. తీరా ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత నా భార్య బిడ్డ నాకు కావాలని రావడం ఎంతవరకు కరెక్టు? ఇన్ని సంవత్సరాలు తనకు నాకు ఎలాంటి సంబంధాలు లేవు కాబట్టే చట్టపరంగా అసలు అతను నా భర్తే కాదు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని రుద్రాని ఏడుస్తూ చెబుతుంది. ఇంకా అప్పుడు అమర్ కళ్ళు కనిపించకపోయేసరికి స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ వచ్చు వస్తూ అబద్ధం, అంతా అబద్ధం, తను చెప్పేదంతా అబద్ధం, అసలు ఏం జరిగిందో నేను చెప్తాను. నాకు రుద్రానికి ఓ కొడుకు పుట్టాడు. అప్పుడు ఆ బిడ్డను తీసుకొని గుడికి వెళ్దామని నా భార్య నాతో చెప్పింది. సరే అని చెప్పి ముగ్గురం గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళిన తరువాత గుడిలో పూజలవన్నీ పూర్తి చేసిన తరువాత ఓ ఇద్దరు ముగ్గురు రౌడీలు వెనక నుంచి వచ్చి నా తల మీద గట్టిగా కొట్టారు. ఇంకా తరువాత వాళ్ళు రుద్రాణిని నా చంటి బిడ్డని కూడా ఎక్కడ కొడతారేమోనని నేను భయంతో అలాగే ఉండిపోతే రుద్రాని లాక్కెళ్ళండి, వాణ్ణి లాక్కెళ్ళిపోండి అని అంటుంది. ఇంకా తర్వాత నన్ను తీసుకువెళ్ళిపోయారు, బాగా కొట్టారు, ఓ చీకటి గదిలో పడేశారు, తిండి నీళ్లు కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత ఓ షిప్పులో పడేశారు. ఆ షిప్పు ఏ ఊరు వెళ్ళిందో ఏ దేశం వెళ్ళిందో కూడా నాకు తెలీదు. చేతిలో చిల్లి గవ్వలేదు, ఒంటి నిండా దెబ్బలు.
అక్కడ భాష రాక చాలా ఇబ్బందులు పడ్డాను. అక్కడి నుంచి తప్పించుకొని మళ్ళీ మన దేశం రావటానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. అక్షరాల ఇదే నిజం. అప్పుడు ఆ రౌడీలు బలంగా కొట్టడంతో నా కంటి చూపు కూడా పోయింది. కంటి చూపు లేకుండా నేను నా భార్య బిడ్డల్ని కలుసుకోవడానికి ఇన్ని సంవత్సరాలైంది అని అప్పుడు జరిగిన స్టోరీ అంతా చెప్పడంతో ఇంకా ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. ఇప్పుడు అతను చెప్పిందంతా నిజమే. రుద్రాని మాకు అప్పుడు చెప్పింది పచ్చి అబద్ధం. తన భర్తతో కలిసి ఉంటే మా ఆస్తిలో తనకి వాటా రాదు అని, మా ఇంట్లో తిష్ట వేసి కూర్చొని తినటానికి అవకాశం ఉండదని భర్తని కొట్టించేసి ఎక్కడికో పంపించేసి మా ఇంట్లో తిష్ట వేసింది అని అర్థం చేసుకుంటుంది. ఇంకా అర్థం చేసుకొని సుభాష్ చెవిలో ఇలా చెబుతుంది, ఇప్పుడు మీడియా దగ్గర రుద్రాణిని అతన్ని ఒక్కటి చేసి వాళ్ళిద్దరిని మా ఇంట్లోనే పెట్టుకుంటాము, అతని బాధ్యత కూడా మాదే అని నువ్వు చెప్పు అని చెప్పడంతో ఇంకా సుభాష్ మీడియా దగ్గర ఇలా చెబుతాడు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన తిరిగి రావడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. అతన్ని కూడా మా ఇంట్లోనే పెట్టుకుంటాము, అతనికి ఎలాంటి ఇబ్బంది రానివ్వము అని మీడియాకి చెప్పడంతో మీడియా వాళ్ళు అతన్ని వాళ్ళకి అప్పగించేసి వెళ్ళిపోతాడు. ఇంకా అతను రుద్రాణి దగ్గరికి రాబోతూ ఉండగా ఏయ్ ఆగు అని అరుస్తుంది. ఇంకా స్వప్న, ఏంటి మర్యాద లేకుండా నీ భర్తని పట్టుకొని ఏగి అంటున్నావు అని అనగానే, ముప్పై ఏళ్ల కిందటే వీడంటే నాకు అసహ్యం, ఇష్టం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితుల్లో ఉంటే ఇంకా నాకు ఇష్టం ఎలా కలుగుతుంది? వీడిని భర్త అని చెప్పుకోవడానికే అప్పుడు నాకు అవమానం అనిపించింది, అందుకే వదిలేశాను. ఇన్ని సంవత్సరాలైనా మళ్ళీ తిరిగి ఇలాంటి పరిస్థితి వస్తుందని అప్పుడు నేను ఊహించలేదు, లేదంటే అప్పుడు ఏదో ఒకటి చేసేసేదాన్ని అని అంటుంది. ఇంకా రుద్రాణి మాటలకు కావ్యకి చాలా కోపం వస్తుంది. చీ, అసలు మీరు మనిషేనా? మీలో మానవత్వం అనేదే లేదా? మీ గురించి ఒక్కొక్కటి తవ్వుతుంటే భయంకరమైన నిజాలు, చాలా పెద్ద పెద్ద సంఘటనలే బయటికి వస్తున్నాయి. ఇప్పటి వరకు డబ్బు మీద వ్యామోహము, ఈ ఆస్తి మీద వ్యామోహం అనుకున్నాం, కానీ ఇంత చండాలమైన చీకటి చరిత్ర మీకుందని ఇంతకాలం మాకు తెలియదు. ఇంకా మీరు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇందాక చెప్పాను కదా, అవుట్ హౌస్ ఉంది, అక్కడ మీరు ఉండాలి, లేకపోతే మీరు వెళ్ళిపోవచ్చు. మామయ్య గారు, రుద్రాణి గారు, మీ భర్త మాత్రం ఇక్కడే ఉంటాడు. ఎన్ని సంవత్సరాలు ఆయన్ని రోడ్ల మీద తిరిగేటట్టు చేశారు, ఆయన్ని అనాథలా బ్రతికేలా చేశారు, కళ్ళు లేని కబోదిని చేశారు. ఇప్పుడు మీరు అలా బ్రతకండి, ఆయన మాత్రం మాతోనే ఉంటారు అని కావ్య చెప్పడంతో అపర్ణ కూడా అవును కావ్య, సరిగ్గా చెప్పావు అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం.